జాషువా అన్నగారికి, శ్రావణి సిస్టర్ గారికి వందనాలు. దేవాతి దేవుడికి వందనాలు. మాది నరసరావుపేట. నా పేరు పార్వతి. నేను గర్భాశయంలో ఒక ఇన్ఫెక్షన్ వల్ల చాలా ఇబ్బంది పడ్డాను. అయితే నేను మొన్న ఫార్టీ డేస్ ఉపవాసాలు ఉన్నప్పుడు నేను నలభై డేస్ ఉపవాసాలు ఉన్నాను. అప్పుడు నన్ను స్వస్థపరిచినందుకు నీకు వందనాలు యేసయ్యా, నాకు స్వస్థత ఇచ్చినందుకు వందనాలు యేసయ్యా అని ప్రేయర్లో ప్రతిరోజు పలుకుతూ ఉండేదాన్ని. అయితే దేవుడు అద్భుత రీతిగా నాకు ఆ ఇన్ఫెక్షన్ ఏమిటంటే పీరియడ్ ఒక వారంలోపు, ఒక ఫైవ్ డేస్ లోపు వస్తుందనంగా వచ్చింది. అసలు ఆ ఇన్ఫెక్షన్ వల్ల చెప్పుకోకూడదు, కానీ ఇది దేవుడికి మహిమ కాబట్టి చెప్తున్నా. భయంకరమైన మంటలు, దురదలు, అసలుకి ఎంతో భయంకరమైన బాధ. అయితే ఆ బాధకి నేను హాస్పిటల్ కూడా వెళ్ళాను. వెళ్తే అసలు హాస్పిటల్లో వాళ్ళు ఏం ప్రాబ్లం లేదమ్మా, నీకు మామూలుగానే ఉంది, ఏదో కొంచెం ఇన్ఫెక్షన్ ఉన్నట్టుందిలేమ్మా, అదేం కాదు అని మెడిసిన్ ఇచ్చారు, ఒక ఆయిల్మెంట్ ఇచ్చారు. కానీ నాకు తగ్గలేదు. నేను అది టూ ఇయర్స్ నుంచి బాధపడుతున్నా. ఒక రోజు రెండు రోజులు కాదు, రెండు సంవత్సరాల నుంచి బాధపడుతున్నా. ఆ బాధ నాకు దేవుడు అద్భుత రీతిలో మొన్న ఫార్టీ డేస్ ఉపవాసాలు ఉండేటప్పుడు దేవుడికి నేను ప్రేయర్ చేసుకుంటున్నప్పుడల్లా అలా స్తుతిస్తూ ఉన్నాను. దేవుడు అద్భుత రీతిలో నాకు ఈసారి పీరియడ్ వచ్చే సమయంలో ఏ ఇబ్బంది లేకుండా చేశాడు. నాకు సంపూర్ణ స్వస్థత ఇచ్చిన దేవునికి వేల కొద్దిగా కోట్ల కొద్దిగా స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. అలాగే ఒకరోజు అన్నయ్య అనుకోని రీతిలో ప్రార్థన చేసేటప్పుడు గర్భాశయం గురించి న్యూట్రస్లో ఏ ప్రాబ్లం ఉన్న వారికి స్వస్థత ఇచ్చేసావని వందనాలని చెప్పి అన్నయ్య ప్రేయర్లో కూడా ప్రేయర్, నేను ఆ రోజు బాధలో ఉన్నా కానీ నాకు అన్నయ్య నేను అడగక మునిపే నాకు ప్రేయర్ చేశాడు. దేవుడు చేసిన ఈ గొప్ప కార్యాన్ని బట్టి దేవుడికి వేల కొద్దిగా కోట్ల కొద్దిగా స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ గొప్ప కార్యాన్ని బట్టి దేవుడికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాను. ఈ సాక్ష్యం మాత్రం అన్నయ్య మీరు పెట్టండి. ఎందుకంటే అన్నయ్య నేను ఈ సాక్ష్యం పంచుకోవాలంటే కొంచెం వెనుక ఆడాను, కానీ పంచుకోవాలి. దేవుడు చేసిన ఈ కార్యం దేవునికి మహిమ రావాలి. ఎందుకంటే నేను రెండు సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను. ఆ బాధ ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు. అది ఎంత భయంకరమైన బాధ అంటే చెప్పుకోకూడని బాధ. అది ఎవరికి పంచుకోలేము, చెప్పుకోలేము. దేవుడికి తప్ప మరొకరికి చెప్పుకోలేకపోయా నేను. దేవుడు అద్భుత రీతిలో నాకు స్వస్థత, ఎంతో స్వస్థత ఇచ్చాడంటే నేను అసలుకి చెప్పలేను అన్నయ్య, అంత సంతోషం. నేను త్రీ నాలుగైదు రోజులు మించి పెట్టడానికి అంతే వెనుకాడుతున్నాను, ఎలా పెట్టాలా ఈ సాక్ష్యం అని. సరే ఎలా అయితే అలా అయింది, దేవుడికి మహిమ కోసమే కదా పెడదాము అని చెప్పి నేను ఈరోజు పెడుతున్నాను అన్నయ్య. ఈ సాక్ష్యం చాలా మందికి అంటే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడని తెలియచేస్తానికి ఈ సాక్ష్యం పెట్టాలి అని పెడుతున్నాను. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి వేల కొద్దిగా కోట్ల కొద్దిగా స్తుతులు స్తోత్రములు వందనం చెల్లిస్తాను. దేవుడికే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ జాషువా అనేక శ్రావణ సిస్టర్ గారికి వందనములు. ప్రతిరోజు నేను మూడున్నర ప్రేయర్లో పాల్గొనేటప్పుడు ప్రతిరోజు ప్రేయర్ చేస్తూనే ఉంటాను. మీరు చెప్పే ఒప్పుకోల్స్ కానీ ప్రతిదీ పలుకుతూనే ఉంటాను నేను. దేవుడు చేసిన కార్యాన్ని బట్టి దేవుడికే మహిమ కలుగునాక. దేవుడి చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.